నమస్తే. నా రాబోయే సినిమా మన శంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు. నిర్మిస్తున్న నిర్మాత సాహు గారపాటి గారి మరో చిత్రం కిష్కిందపురి. అది రిలీజ్ అయ్యి విజయం సాధించింది. ఆ సినిమా చూసిన నాకు ఒక మంచి ప్రయత్నం చేశారనిపించింది. అందుగాను ఆ చిత్ర దర్శక నిర్మాతలతో పాటు ఆ చిత్రంలో పనిచేస్తున్న నటీనటులకు అలాగే మిగతా క్రూ అందరికీ నా శుభాభినందనలు. సాధారణంగా హారర్ సినిమాలంటే భయాన్ని ఎలివేట్ చేస్తూ ఒక దెయ్యం కథ చెప్పడం జరుగుతుంది. కానీ కిష్కిందపురిలో హారర్తో పాటు ఒక మంచి సైకలాజికల్ పాయింట్ను కూడా యాడ్ చేసి చెప్పడం చాలా బాగుంది. అంటే శారీరక వైకల్యం కంటే మానసిక వైకల్యం చాలా ప్రమాదకరమని చెప్పడం, అలాగే మనిషికున్న బాధలు కష్టాలు పక్కన వాళ్ళకి చెప్పుకోకుండా ఒంటరితనం అనుభవిస్తుంటే ఆ వచ్చే ప్రమాదాలు కానీ పరిణామాలు చాలా సమర్థవంతంగా తెలిసొచ్చేలాగా చిత్రీకరించాడు డైరెక్టర్ కౌశిక్ పేగలపాటి. ఈ చిత్రం ద్వారా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఒక మంచి విజయం తన ఖాతాలో వేసుకున్నాడు. అలాగే అనుపమ పరమేశ్వర్ కూడా ఒక మంచి విజయం దక్కించుకుంది. మ్యూజిక్ డైరెక్టర్ చేతన్ భరద్వాజ్ తన పనితనం బాగా చూపించాడు. టోటల్గా కిష్కిందపురి టీం అందరికీ మంచి సినిమా అందించిన మన టేస్ట్ఫుల్ ప్రొడ్యూసర్ సాహు గారపాటి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. Please go and watch Kishkindhapuri. నమస్తే. నా రాబోయే సినిమా మన శంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు. నిర్మిస్తున్న నిర్మాత సాహు గారపాటి గారి మరో చిత్రం కిష్కిందపురి. అది రిలీజ్ అయ్యి విజయం సాధించింది. ఆ సినిమా చూసిన నాకు ఒక మంచి ప్రయత్నం చేశారనిపించింది. అందుగాను ఆ చిత్ర దర్శక నిర్మాతలతో పాటు ఆ చిత్రంలో పనిచేస్తున్న నటీనటులకు అలాగే మిగతా క్రూ అందరికీ నా శుభాభినందనలు. సాధారణంగా హారర్ సినిమాలంటే భయాన్ని ఎలివేట్ చేస్తూ ఒక దెయ్యం కథ చెప్పడం జరుగుతుంది. కానీ కిష్కిందపురిలో హారర్తో పాటు ఒక మంచి సైకలాజికల్ పాయింట్ను కూడా యాడ్ చేసి చెప్పడం చాలా బాగుంది. అంటే శారీరక వైకల్యం కంటే మానసిక వైకల్యం చాలా ప్రమాదకరమని చెప్పడం, అలాగే మనిషికున్న బాధలు కష్టాలు పక్కన వాళ్ళకి చెప్పుకోకుండా ఒంటరితనం అనుభవిస్తుంటే ఆ వచ్చే ప్రమాదాలు కానీ పరిణామాలు చాలా సమర్థవంతంగా తెలిసొచ్చేలాగా చిత్రీకరించాడు డైరెక్టర్ కౌశిక్ పేగలపాటి. ఈ చిత్రం ద్వారా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఒక మంచి విజయం తన ఖాతాలో వేసుకున్నాడు. అలాగే అనుపమ పరమేశ్వర్ కూడా ఒక మంచి విజయం దక్కించుకుంది. మ్యూజిక్ డైరెక్టర్ చేతన్ భరద్వాజ్ తన పనితనం బాగా చూపించాడు. టోటల్గా కిష్కిందపురి టీం అందరికీ మంచి సినిమా అందించిన మన టేస్ట్ఫుల్ ప్రొడ్యూసర్ సాహు గారపాటి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. Please go and watch Kishkindhapuri.
నమస్తే. నా రాబోయే సినిమా మన శంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు. నిర్మిస్తున్న నిర్మాత సాహు గారపాటి గారి మరో చిత్రం కిష్కిందపురి. అది రిలీజ్ అయ్యి విజయం సాధించింది. ఆ సినిమా చూసిన నాకు ఒక మంచి ప్రయత్నం చేశారనిపించింది. అందుగాను ఆ చిత్ర దర్శక నిర్మాతలతో పాటు ఆ చిత్రంలో పనిచేస్తున్న నటీనటులకు అలాగే మిగతా క్రూ అందరికీ నా శుభాభినందనలు. సాధారణంగా హారర్ సినిమాలంటే భయాన్ని ఎలివేట్ చేస్తూ ఒక దెయ్యం కథ చెప్పడం జరుగుతుంది. కానీ కిష్కిందపురిలో హారర్తో పాటు ఒక మంచి సైకలాజికల్ పాయింట్ను కూడా యాడ్ చేసి చెప్పడం చాలా బాగుంది. అంటే శారీరక వైకల్యం కంటే మానసిక వైకల్యం చాలా ప్రమాదకరమని చెప్పడం, అలాగే మనిషికున్న బాధలు కష్టాలు పక్కన వాళ్ళకి చెప్పుకోకుండా ఒంటరితనం అనుభవిస్తుంటే ఆ వచ్చే ప్రమాదాలు కానీ పరిణామాలు చాలా సమర్థవంతంగా తెలిసొచ్చేలాగా చిత్రీకరించాడు డైరెక్టర్ కౌశిక్ పేగలపాటి. ఈ చిత్రం ద్వారా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఒక మంచి విజయం తన ఖాతాలో వేసుకున్నాడు. అలాగే అనుపమ పరమేశ్వర్ కూడా ఒక మంచి విజయం దక్కించుకుంది. మ్యూజిక్ డైరెక్టర్ చేతన్ భరద్వాజ్ తన పనితనం బాగా చూపించాడు. టోటల్గా కిష్కిందపురి టీం అందరికీ మంచి సినిమా అందించిన మన టేస్ట్ఫుల్ ప్రొడ్యూసర్ సాహు గారపాటి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. Please go and watch Kishkindhapuri.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.